స్టేజ్ 4 మోకాళ్ల అరుగుదలకి నొప్పి లేకుండా కీళ్ల మార్పిడి ఆపరేషన్ చేయబడును. Doctor Ramesh Gajula, endoscopic spine ortho surgeon and pain physician, Panacea spine pain ortho and sleep centre, Uppal, Hyderabad.
KRR వ్యవస్థాపకులు కోమటిరెడ్డి రజనీకాంత్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రిలో పండ్ల పంపిణీ మరియు బ్రెడ్ పంపిణీ కార్యక్రమం జరిగింది. ఆయన పుట్టినరోజు ఇలానే 100 సంవత్సరాలు జరుపుకోవాలని మరియు దుబ్బాక ప్రజలకు ఎంతో మంచి మంచి కార్యక్రమాలు చేయాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాము. మన కోసం KRR ఫౌండేషన్ వ్యవస్థాపక చేసి దుబ్బాక ప్రాంతంలో ఉన్నటువంటి యువకులందరికీ మొదలు ఆయన సేవా దృక్పథంతో యువకులు రోడ్డు ప్రమాదంలో ప్రమాదం జరిగి మరణిస్తున్నది గ్రహించి వారికి హెల్మెట్ల పంపిణీ కార్యక్రమం మొదలుకొని ఈ రోజు వరకు ఏ ఆపద వచ్చినా, ఏ ఆపద తెలిసినా ఆయనకు తోచిన విధంగా సహాయం చేస్తున్నాడు. అదేవిధంగా దుబ్బాక ప్రాంతంలో ఉన్నటువంటి బీద మధ్యతరగతి కుటుంబాలకు, వారి పిల్లలకు కోసం ఈరోజు ఒక దుబ్బాక ఇంటర్నేషనల్ స్కూల్లో స్థాపించడం జరిగింది. అదేవిధంగా ప్రజా సేవ దృక్పథంతో ఈరోజు ఆయనకు ఉన్నంతలో ఆయన తోచినంత, ఏ ఆపద కలిగినా వారికి తోచినంత సహాయం చేస్తున్నాడు. ఇలాంటి వ్యక్తి మన దుబ్బాక మండల్లో, దుబ్బాక నియోజకవర్గంలో మంచి ఒక ఉన్నత స్థానంలో ఎదిగితే ఇంకెన్నో దుబ్బాక నియోజకవర్గం మరింత అభివృద్ధి చెందుతుందని, ప్రజలకు మేలు జరుగుతుందని మా యొక్క కోరిక.
మన కోసం KRR ఫౌండేషన్ వ్యవస్థాపకులు అన్న కోమటిరెడ్డి రజనీకాంత్ అన్న గారి బర్త్డే సందర్భంగా మన గవర్నమెంట్ హాస్పిటల్లో పండ్లు మరియు బ్రెడ్ ప్యాకెట్స్ ఇవ్వడం జరిగింది. అన్నకి ఇలాంటి పుట్టినరోజు మరెన్నో జరుపుకోవాలని మనసారా కోరుకుంటున్నాం.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటల్లీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live TV app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.